అందరికీ నమస్కారం. Welcome to news local. Sir Arthur Cotton 222 జయంతిని మండపేట కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ కామన ప్రభాకర్రావు కాటన్ మహాశయుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంగ్లాండ్ నుండి వచ్చి భారతీయులకు అపర భగీరథునిలా మారిన కాటన్ దొర పూజ్యులని అన్నారు. కరువు కాటకాలతో ఉన్న ప్రాంతంలో బ్యారేజ్ నిర్మించి మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశారన్నారు. అటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు పోవాలన్నారు.
SIR ARTUR COTTON గారి యొక్క 222వ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఆ మహనీయుడు ఇంగ్లాండ్ దేశం నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక సైనికుడిగా జాయిన్ అయ్యి మద్రాసు రాష్ట్రం వచ్చి మద్రాసులో అక్కడ ఉద్యోగంలో చేరిన తర్వాత అక్కడ లోకల్గా తంజావూరు నది మీద ఒక ఆనకట్టను కట్టి ప్రభుత్వ దృష్టిలో పడ్డాడు. వెంటనే వాళ్ళందరూ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు SIR ARTUR COTTON ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేక ఇబ్బందులు జరుగుతుంటే దాంట్లో ముఖ్యంగా గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పొలాల్లో అతివృష్టి అనావృష్టి వల్ల పంటలు లేకపోవడం, తద్వారా ప్రజలు అనేక ఇబ్బందులు పడడం, డ్రౌట్ వచ్చి ప్రజలు దాదాపుగా 2 లక్షల మంది సుమారు తిండి లేక ఇబ్బంది పడి చాలామంది చనిపోవడంతోనే ప్రభుత్వం వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి దాన్ని విచారణ చేయమని చెప్పి దానికి కారణం ఏంటని తెలుసుకుంటే నీరు లేక భూములు బీడుబారిపోయినాయి, దీనికి ఒక ఆనకట్ట కట్టాలి అని చెప్పేసి అన్న ఆలోచన బ్రిటిష్ ప్రభుత్వానికి రావడంతోనే SIR ARTUR COTTON గారిని ఈ ఏరియాకి పంపించి ఎక్కడ నువ్వో అక్కడ రిపోర్ట్ ఇమ్మని చెప్పేసి అడగడంతోనే వారు గుర్రం మీద వచ్చి ప్రతి పాపికొండలు మొదలుకొని పోలవరం మొదలుకొని ధవళేశ్వరం వరకు అనేక ప్రాంతాల్లో ఆయన గుట్లు, మెట్లు, అలాగే కొండలు అన్నీ తిరిగి ఆయన గుర్రం మీద తిరిగి కడక వచ్చేటప్పటికి ధవళేశ్వరాన్ని ఆనకట్ట కట్టడానికి అనువైన ప్రదేశంగా ఆయన ఎంపిక చేయడం, ఆయన తిరిగిన సమయంలో కొన్ని రోజులు తిండి కూడా లేకుండా జీవనాన్ని సాగించిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి. ఆయన వెంటనే బ్రిటిష్ ప్రభుత్వానికి ఆలస్యం చేయొద్దు, ఇక్కడ మనం ఇమీడియట్గా ఆనకట్ట కట్టాలని చెప్పి సిఫార్సు చేయడంతోనే ప్రభుత్వం కూడా వెంటనే అంగీకరించి SIR ARTUR COTTON గారిని దానికి ఇంజనీర్గా అపాయింట్ చేసి వారి నేతృత్వంలోనే చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే కాటన్ గారు కూడా ఒక కార్మికుడిగా వాళ్ళలో కలిసిపోయి ఆయన చేస్తుంటే ఆయన ఇంత ఇంజనీర్ అయి ఉండి ఆయన మనతో పాటు చేస్తున్నాడు అంటే కల్లా ప్రజలు ఇంకా బాధ్యతగా వ్యవహారం చేసి ముఖ్యంగా రైతాంగానికి ఇంకా ఆయన ఆరాధ్య దైవం.
రైతు వాళ్ళ ఇంట్లో ఎవరిదన్నా మర్చిపోతారేమో కానీ కాటన్ దొరగారి యొక్క జయంతిని మర్చిపోరు. అంచేత ఆ యొక్క దొరగారికి, కాటన్ దొరగారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి ఏంటంటే, ఆయన మనకి ఇంత ప్రాముఖ్యత ఇచ్చి మన ప్రజలకే తిండి పెట్టి మనం అందరినీ సుఖంగా చేసినందుకు వారికి మనం ఘనమైన నివాళి ఈవేళ అర్పిస్తున్నాం.